హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మంచి మంచి టిప్స్తో అయితే నేను మీ ముందుకైతే వచ్చానండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ లాస్ట్ వరకు చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. ఫస్ట్ టిప్ అండి, మనము టమోటాల నుండి తొక్కలను ఈజీగా వేరు చేసుకోవటం ఎలాగో చూద్దాము. టమోటాలను నాలుగు ఘాట్లుగా పెట్టేసి రెండు నిమిషాలు నీళ్లు పోసి ఉడికించేసి నీళ్ళనైతే చల్లారాక ఇలా టమోటాలని పట్టుకొని చేయి పెట్టంగానే తొక్క అయితే ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేస్తున్నాయో, ట్రై చేయండి. మరొక టిప్ అండి, మనకు ట్యాంక్స్ లేవు, ఇంట్లో ట్యాంక్స్ లేవని అనుకుంటాం కదా, అలాంటప్పుడు మనము ఈ విధంగా ఈజీగా చేసుకుందాం. మన ఇంట్లో ఉన్న బట్టల క్లిప్ను ఒకే సైజు ఉన్న స్పూన్స్ని అయితే తీసుకోవాలి. క్లిప్కి ఇలా రబ్బర్ని చుట్టుకోవాలి, ఇంకో వైపు కూడా రబ్బర్ చుట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము స్పూన్స్ని రబ్బర్లో నుండి ఇలా పంపించేసుకోవాలి. చూడండి, ట్యాగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ట్యాగ్ రెడీ అయిపోయాక చాలా ఈజీగా ట్యాంక్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి, రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు టమోటాలను కానీ తర్వాత పొటాటోలను కానీ ఎగ్స్ని కానీ ఇలా వేడివేడిగా ఏవి ఉన్నా కూడా వాటిని ట్యాంక్స్తో పట్టేసుకొని మన పనులైతే చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత ఈజీగా పట్టేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. మరొకసారి మరొక టిప్ చూద్దామండి. దువ్వెనలను మనము ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. మామూలుగా మనం వారానికి ఒకసారి దువ్వెనని క్లీన్ చేస్తాం కదండి. మనం ఆయిల్ పెట్టుకొని మరలా దువ్వుకుంటాం. అప్పుడు ఆయిల్ కానీ మట్టి కానీ అవుతూనే ఉంటుంది. ఇదంతా బాగలేదని మనం ఏం చేస్తాం, నీళ్ళతోనూ సర్ఫ్తోనూ కడుక్కుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు మనం సర్ఫ్ కానీ నీళ్ళు కానీ యూస్ చేయకోకుండా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఇది వారానికి రెండు సార్లు చేసామనుకోండి, మన తలలో చుండ్రు అనేది కూడా ఉండకుండా నీట్గా ఉంటుందండి. మనము ఫేస్కి అయితే అప్లై చేస్తాం కదా టాల్కమ్ పౌడర్, అది దువ్వెనల పైన వేసి పాత బ్రష్ తీసుకొని రుద్దేస్తే చాలా నీట్గా పోతుందండి. దువ్వెనకున్న ఆయిల్ కూడా టాల్కమ్ పౌడర్తో పాటు వచ్చేసి దువ్వెనలు అయితే నీట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోతాయో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరింత సపోర్టివ్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మరొక టిప్ని అయితే చూసేద్దామండి. మన ఇంట్లో పాత నాప్కిన్స్ అయితే ఉంటాయి కదండి. ఈ పాత నాప్కిన్స్ని మనము ఇలా మడిచి తర్వాత ఈ విధంగా అయితే కుట్టుకోవాలండి. ఈ విధంగా చేతైనా కుట్టుకోవచ్చు, నేనైతే మిషన్తో కుట్టుకుంటున్నానండి. కుట్టు కుట్టుకు గ్యాప్ అయితే పెట్టుకోవాలండి.
ఇలా కుట్టు కుట్టుకు గ్యాప్ అయితే పెట్టుకున్నాక ఒక చిన్న దారాన్ని తీసుకుని టవల్ నాప్కిన్కి చివర కుట్టేసామనుకోండి, ఇప్పుడు మనకి రెడీ అయిపోతుందండి. ఇది మనకు జర్నీ టైంలో చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తర్వాత ఇందులో మనము ఏవైనా పేస్ట్ కానీ బ్రష్ కానీ పౌడర్ కానీ మనకి ఏమైతే అవసరమవుతాయో అవన్నీ పెట్టేసుకొని చివర నుండి ఫోల్డ్ చేసి థ్రెడ్ని పెట్టుకోవాలి. తర్వాత ఈ థ్రెడ్ని పైకి లాగితే ఓపెన్ అయితే అవుతుందండి. మరొక టిప్ చూద్దాము. తేనె మంచిదా కాదా అని తెలుసుకోవటం ఎలాగా అంటే మనము ఇలాంటి ప్లేట్ని అయితే ఒకటి తీసుకోవాలండి. అందులో కొన్ని వాటర్ అయితే పోసిన తర్వాత మనము తేనెను ఒక స్పూన్ అయితే వాటర్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనము ఈ ప్లేట్ని కొంచెం కదిపినట్లు చేసామనుకోండి, ఇప్పుడు తేనె అనేది మనకు తేనె పట్టు ఎలా అయితే ఉంటుందో అలా తయారైపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వస్తే ఇది మంచి తేనె అని మనం తెలుసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి తెచ్చుకున్నప్పుడు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కూడా చెప్పండి. తర్వాత ఇప్పుడు మరొక టిప్ చూద్దాము. మనమైతే కుక్కర్లో పప్పు కానీ కూరలు కానీ అన్నం కానీ ఏదో ఒకటైతే కుక్కర్లో చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనము కుక్కర్లో కూరలు అయితే అయినప్పుడు గరిటెతో ఇలా తిప్పి అంచులనైతే కొడుతూ ఉంటాము. అప్పుడు అంచుల దగ్గర చిన్న చిన్న చారలు అయితే పడతాయండి. ఇప్పుడు మనము ఏదైనా వంటలు చేసుకుంటున్నప్పుడు అందులో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది. ఇలా గాలి అనేది బయటికి పోవటం వల్ల అలా అవుతుందండి. ఎప్పుడైతే కుక్కర్లో నుంచి గాలి బయటికి పోతుందో అప్పుడు మనకు కూరలు సరిగ్గా అయితే ఉడకవండి. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా కుక్కర్లో వంట చేసినప్పుడు స్పూన్తో తిప్పి ఇలా అంచులను మాత్రం కొట్టకుండా చూసుకుందామండి. ఇలా చేస్తే మనకు చాలా బాగా చాలా రోజులైతే యూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలా ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. మరొక టిప్నైతే చూద్దామండి. మనం వం వంటలు చేశాక గిన్నెలైతే కడుక్కుంటాం కదా, అప్పుడు విమ్ లిక్విడ్స్ని అయితే యూస్ చేస్తాము. అవి అయిపోయాయని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా మనము ఆ విమ్ లిక్విడ్ ప్యాకెట్లో నీళ్ళనైతే పట్టేసి మనము ఈ ప్యాకెట్ని పట్టేసుకున్నాక మూత అయితే పెట్టుకొని డీ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇలా డీ ఫ్రీజర్లో పెట్టుకున్నాక అది గట్టిపడిపోతుంది, ఐస్ బ్యాగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము దాన్ని బయటకు తీసి మన బాడీలో ఎక్కడైనా పెయిన్స్ కానీ వాపు కానీ ఉన్నట్లయితే మనము ఈ బ్యాగ్ని పెట్టుకున్నామనుకోండి, మనకు చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. మరొక టిప్ చూద్దామండి. మనము వాచ్ అయితే పెట్టుకొని బయటకు వెళ్తూ ఉంటాము, ఫంక్షన్స్కి వెళ్తాము, డ్యూటీలకు వెళ్తాము, ఇలా బయటకైతే వెళ్తూ ఉంటాం కదండి వర్షాకాలంలో. కాబట్టి వాచ్లోకి మనకి వాటర్ అనేది పోయినప్పుడు మనము ఎలా నీట్ చేసుకోవాలో చూద్దాము. మనము ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులోకి వాచ్ అయితే పెట్టేసుకొని దాన్ని బియ్యంతో కవర్ చేసుకోవాలండి. బియ్యంతో పూర్తిగా వాచ్ మునిగేంత వరకు పెట్టేసి ఓవర్ నైట్ కానీ లేదా ఒక మూడు నాలుగు గంటలు కానీ అలా పెట్టేసి పెట్టేసామనుకోండి, వాచ్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. వాటర్ అనేది బియ్య బియ్యం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా ఉంచాక వాచ్ అయితే చాలా సూపర్గా అయితే వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనము ఎగ్గును తొక్కను ఎలా ఈజీగా వేరు చేయొచ్చో చూద్దాము. మనము బాయిల్ అయితే చేసుకుంటాం కదా ఎగ్ని. ఆ ఎగ్ని ఇలాంటి ఒక బాక్స్లో కొన్ని నీళ్ళు అయితే పోసి అందులోకి ఎగ్ని పెట్టి బాక్స్ను బాగా ఇలా షేక్ చేసామనుకోండి, చూడండి తొక్క ఎంత ఈజీగా వెళ్ళిపోయి గుడ్డు మాత్రమే మిగిలిపోయిందో. ఇలా ట్రై చేయండి. మరొక టిప్పు, మనం ఫంక్షన్స్కి కానీ వంటలు అయితే చేసుకొని గార్నిష్ అయితే చేసుకుంటాం కదండి. అలా గార్నిష్ చేసుకున్నప్పుడు నిమ్మకాయని నాలుగు భాగాలుగా చేసి మనము గార్నిష్ అయితే చేసుకుంటామండి. అలా కాకుండా మనము ఇలా నిమ్మకాయలోకి చాకునైతే పెట్టేసి చివరలు మనం కట్ చేసామనుకోండి, నిమ్మకాయ ఇలా వెరైటీగా అయితే కట్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా డెకరేట్ చేసుకుంటే కూడా చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మరొక టిప్నైతే చూద్దాము. మనకు ఇంట్లో రెండు సిలిండర్లు అయితే ఉంటాయండి. ఒకటి వంటింట్లో ఉంటుంది, ఒకటి ఎక్స్ట్రా ఎక్కడో ఒక చోట అయితే పెట్టేస్తూ ఉంటాం. అలా ఎక్కడో ఒక చోట పెట్టేసినప్పుడు చూడటానికైతే బాగుండదండి. కాబట్టి మనము ఏవైనా పాత నైటీలు అలా ఉన్నప్పుడు మనము ఇలాంటి పాత నైటీని అయితే ఒకటి తీసుకొని దాన్ని రివర్స్ చేసుకొని నెక్ పార్ట్కి ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకొని తర్వాత మామూలుగా అయితే పెట్టేసుకోవాలి. ఇలా తిప్పుకున్న నైటీని మనము ఇప్పుడు సిలిండర్ని నైటీలోకి పెట్టేసేయాలండి. ఇలా నైటీని తొడిగేసామనుకోండి, గ్యా సిలిండర్ అనేది చూడటానికి చాలా అందంగా ఉంటుంది. దానిపైన మనము ఏవైనా ప్లేట్ పెట్టి తర్వాత ఫ్లవర్ వాజ్ కానీ ఇలాంటి బొమ్మల్ని కానీ పెట్టేస్తే చాలా అందంగా ఉంటుందండి. మనం చెప్పే వరకు కూడా సిలిండర్ అని తెలియదు. మరొక టిప్ చూద్దామండి. మనము ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇప్పుడు ఇలాంటి టిప్ని అయితే చూద్దాము. మనము వేడి నీళ్ళల్లో రెండు మూడు ట్యాబ్లెట్లను అయితే వేసి మన ఇంట్లో ఉన్న తెల్ల బట్టలు, బనియన్లు కానీ కర్చీపులు కానీ ఇంకా ఏవైనా తెల్లని బట్టలు ఉన్నట్లయితే వేడి నీళ్ళల్లో ట్యాబ్లెట్ని నానేసి ఈ తెల్ల బట్టలను అయితే వేసేసామనుకోండి, ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు నానిన తర్వాత మనము చేత అలా వాష్ చేసేస్తే చాలండి, మురికంతా పోయి తెల్లగా అయితే వస్తాయండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత వైట్గా వచ్చాయో చూడండి. ఇప్పుడు మరొక టిప్ని అయితే చూద్దామండి. రాగి బిందెలు కానీ తర్వాత ఏవైనా వస్తువులు కానీ దేవుని దగ్గర పెట్టుకున్నవి కానీ నీట్ చేయాలి అంటే మనం ఒక గిన్నెనైతే తీసుకొని అందులో వాటర్ అయితే వేసుకొని అందులోకి నిమ్మకాయ, చింతపండు, ఉప్పు వేసి బాగా నీళ్ళనైతే మరగనివ్వాలండి. అలా మరిగిన తర్వాత మనము దింపేసుకొని అందులోకి కొంచెం సోడా పొడినైతే పెట్టేసుకొని రాగి పాత్రల్ని అందులోకి ముంచేసేయాలి. అప్పుడు దాదాపు ఎయిటీ పర్సెంట్ అయితే పోతుందండి. ఎక్కడో కొంత ఉంటుంది. దానిని మనము నీళ్ళలో ఉన్న చింతపండు, నిమ్మకాయ వాటిని తీసుకొని చేత కొంచెం అలా రుద్దేశామనుకోండి, చాలా నీట్గా అయితే పోయి రాగి పాత్రలు చాలా బాగా మెరుస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్కి ఇప్పటికి చాలా తేడా తెలిసింది కదండి. ఒకసారి ట్రై చేయండి. మరొక టిప్ చూద్దామండి. మనము కుక్కర్లో వంటలైతే చేసుకుంటూ ఉంటాం కదా, అందులో నీళ్ళు ఎక్కువైపోయి బయటికి రావటం, స్టవ్ పాడైపోవటం, మళ్ళీ మనము నీట్ చేసుకోవటం, ఇలా చాలా పని అయితే ఉంటుంది కదండి. అలా నీరు బయటికి రాకుండా ఉండాలనుకుంటే మనము కుక్కర్లో మనము పప్పుకు కావాల్సినదంతా పెట్టేసిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే వేసి మనము మూత అయితే పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత విజిల్స్ వచ్చినా కూడా వాటర్ అయితే బయటికి రాదండి. ఒకసారి ట్రై చేయండి. మరొక టిప్ చూద్దాము. నిమ్మకాయలు మన ఇంట్లో ఎక్కువ ఉన్నప్పుడు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పాడైపోతాయి, కుళ్ళిపోతాయి. అలా కాకుండా మనము వాడే కోకోనట్ ఆయిల్ని కొంచెం వేసుకుని ఆ ఆయిల్తో మనము నిమ్మకాయలకి పట్టించేసామనుకోండి, అన్ని నిమ్మకాయలకి ఆయిల్ అనేది బాగా పట్టించేసాక ఇప్పుడు మనము ఒక గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ తీసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ప్లాస్టిక్ బాటిల్ కంటే కూడా గాజు బాటిల్ అయితే ఇంకా బాగా స్టోరేజ్ చాలా బాగుంటుందండి. నేను మీకు చూపించడానికి ప్లాస్టిక్ బాటిల్ వాడుతున్నాను. ఇంత పెద్దది గాజు బాటిల్ నా దగ్గర లేదండి, అందుకు ఇలా చూపిస్తున్నాను. మరొక టిప్ చూద్దాము. కార్న్ స్వీట్ కార్న్స్ ఉంటాయి కదా, గింజలు ఒలవాలి అంటే మనకి చాలా కష్టంగాను విసుగ్గాను ఉంటుందండి. అలాంటప్పుడు మనము ఒక చాకునైతే తీసుకొని ఇలా ఒక లైన్ని చాకుతో తీసేసిన తర్వాత మనకు గింజలు అనేది చేత తీస్తూ ఉంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. మీరు ఎప్పుడైనా తెచ్చుకొని గింజలు కావాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగా వస్తాయో. మరొక టిప్ని అయితే చూద్దామండి. మనకు ఇళ్ళల్లో దోమలు కానీ చిన్న చిన్న ఈగలు కానీ వస్తూ ఉంటాయి కదండి. అవి రాకుండా ఉండాలి అంటే ఇలాంటి ఒక ఆనియన్ అయితే తీసుకొని దానికి రెండు వైపులా కట్ చేసుకొని ఒకవైపు కొంచెం లోపలికి కట్ చేసుకోవాలండి. అందులోకి మనము వేప నూనెను ఒక రెండు మూడు లవంగాలను వేసుకొని తర్వాత మనము ఒత్తిని అయితే పెట్టేసుకొని వెలిగించేసామనుకోండి, ఆనియన్ వాసనకి లవంగాల వాసనకి కర్పూరం కూడా వేసుకోవాలి. కర్పూరం వాసనకి దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ మనం పెట్టుకున్న ప్లేస్లో కానీ ఇంట్లో మాత్రం ఉండకుండా వెళ్ళిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you. మరొక టిప్ను చూద్దామండి. మనము ఇలాంటి ఇన్స్టంట్ కాఫీ పౌడర్ని అయితే వాడుకుంటాం కదా, ఇది గాలి తగిలే కొలది గడ్డ కట్టిపోతుందండి. అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనము ఇలాంటి గాజు బాటిల్లో వేసుకొని తర్వాత ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకొని అందులోకి కొన్ని బియ్యంని ఒకటి రెండు లవంగాలని కూడా పెట్టేసి మడత అయితే పెట్టేసుకోవాలండి. ఇలా కొన్ని బియ్యంని అయితే పెట్టేసుకున్నాక మనము దాన్ని ఫోల్డ్ చేసి రబ్బర్ కానీ తర్వాత లేదా అలాగే మడిచి కాఫీ పౌడర్లో ఏదో ఒక మూలకు పెట్టేసి మనం వాడుకుంటుంటాం అనుకోండి, ఇది గడ్డ కట్టకుండా కాఫీ పొడి ఇలాగే ఫ్రెష్గా అయితే ఉంటుందండి. చూడండి, ఇలా మడత పెట్టాలి. పెట్టేసిన తర్వాత గాజు బాటిల్లో పెట్టేసేసుకొని మనం మూత పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ పొడిని యూస్ చేస్తున్నా కూడా గడ్డ అయితే కట్టకుండా చాలా బాగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.